News nine A P updates. Visakha సింహాచలంలో సింహాద్రి అప్పన్న భక్తులకు తప్పిన ప్రమాదం. తొలిపావంచ వద్ద గిరి ప్రదర్శనకు వేసిన రేకుల షెడ్డు కూలిన ఘటన. ఫోల్స్ క్రింద కాంక్రీటు వేయకపోవడంతో బరువు ఎక్కువై కూలిన భారీ షెడ్డు. షెడ్డు కింద ఎవరూ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం. మొన్న జరిగిన గోడ కూలిన ఘటన తరువాత నేడు షెడ్డు కూలడంతో భక్తుల ఆందోళన.
కాంట్రాక్టర్ చెప్పడం, అసలు ఇవి ఎలాగ ఉన్నాయి, ఎలాగ కడుతున్నారు అనేటువంటి పర్యవేక్షణ లేకుండా గత పది పదిహేను పది రోజుల నుంచి వర్షాభావం బాగా ఎక్కువగా ఉండి భూమి నానిపోయినటువంటి వాటిల్లోని మరి ఎలాగ ఈ అధికారులు ఇలాంటి షెడ్లు వెయ్యమని పురమాయిస్తారో అర్థం కావడం లేదు. రేపు పొద్దున్న భారీ ఎత్తున జరగబోయేటువంటి ఏదైతే గురు పౌర్ణమి చంద గురు పౌర్ణమి గిరి ప్రదక్షిణ జరగబోతున్నదో కొన్ని వేల మంది లక్షల మంది భక్తులు దీన్ని గుండా నడయాడే చేస్తున్నప్పుడు గనక జరిగితే గతంలో జరిగినటువంటి అనుభవం చందనయాత్ర ఇంకా మరొక ముందే మరొక ఇబ్బంది కలిగేటువంటి విధంగా ఉన్నది. ఇలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. మరి అధికారులు గనక మొద్దు నిద్రపోతే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదని చెప్పి ఎండోమెంట్ అధికారుల్ని, విశ్వ హిందూ పరిషత్ని, ఎండోమెంట్ అధికారుల్ని, దేవస్థానం అధికారుల్ని హెచ్చరిస్తున్నాం. ఇదే గనక జరిగితే దగ్గరుండి ఇంజనీర్లు చూసుకొని అసలు లూజు సాయిల్లో ఇలాంటి ఇంత పెద్ద షెడ్లు వేస్తే నిలబడతాయా? మరి ఆ ఇంజనీర్లు ఇంజనీరింగ్ చదువుకున్నారా లేదా, లేకపోతే పక్కతో అంటే ఏమైనా సర్టిఫికేట్లు సంపాదించుకొని ఇక్కడ ఇంజనీర్లు అయ్యారా అనేటువంటిది అనుమానాస్పదంగా ఉన్నది భక్తులందరికీ కూడా. రేపు పొద్దున్న లక్షల మంది రాబోయేటువంటి ఈ తరుణంలోని ఏ ఒక్కరూ ఇలాంటి సంఘటనలు చూస్తే రారు అని అనుకుంటున్నాం. రాకపోతే మరి ఇన్ని ఏర్పాట్లు ఎందుకు చెయ్యాలి? భక్తులకి ఎక్కడ మీరు భద్రత కల్పిస్తున్నారో విశ్వసించే విధంగా తెలియజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఎండోమెంట్ అధికారులకి, దేవస్థానం అధికారులకి. ఇది గనక కలగజేయకపోతే మటుకు తీవ్రమైన ఉద్యమం చేస్తామని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తుంది.
ఈ కూలిన ఘటనలో ఏమైనా మీరు వాళ్ళు ఏమైనా
పోయేటప్పటికే ఈ రోజు వరకు ఎటువంటి శిక్షలు పడలేదు వాళ్ళకి. హాయిగా వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియకుండా, అరెస్ట్ కూడా కాకుండా తప్పించుకు తిరుగుతున్నారు అని అంటే వాళ్ళకి ఎంత బలం ఉన్నదో అర్థమవుతుంది. మరి ఈ పాటి ఇప్పుడు జరిగిన దానికి కానీ, లేదా రేపొద్దున్న ఉత్సవంలో జరిగినప్పుడు కానీ అదే తంతు జరుగుతుందని మా నమ్మకం. అంచేత ఇలాగే నీరు కార్పిస్తారు.
వాళ్ళ ప్రజాబలం, వాళ్ళ డబ్బు బలంతో ఏదైనా చేయగలమనేటువంటి సత్తువ వాళ్ళకు ఉన్నది. కానీ భక్తులతో ఆడుకుంటే మట్టుకు విశ్వ హిందూ పరిషత్ ఊరుకోదని మరోసారి హెచ్చరిస్తున్నాం. దీని మీద ఎలాగ దృష్టి పెడుతూనే ఉంటామని చెప్పి.
కాంట్రాక్టర్గా అప్పచెప్పిన వర్క్ అండి ఇది. ఇది నిర్మాణంలో ఉండగానే ఇది మొదలుపెట్టి వన్ అండ్ హాఫ్ డే అయింది ఇది మొదలుపెట్టి. ఆ నిర్మాణంలో భాగంగా ఏంటంటే వాళ్ళు వాడే వెహికల్స్ అయితే అటు ప్రొక్యులెండర్ వాడడం జరిగింది ఇక్కడ. ఆ ప్రొక్యులెండర్ మూమెంట్లో ఏదైతే పోలు వేస్తున్నారో ఆ పోలుకి తగిలి అది షెడ్ కూలిపోవడం అనేది జరిగింది. ఒకటి ఇమీడియట్గా కాంట్రాక్టర్కి ఏం చెప్తున్నామంటే ఇది రిమూవ్ చేసేయమని చెప్పాం. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఓపెన్ ప్లేస్లో క్యూలు ఏర్పాటు చేసి ఈ కస్టర్డ్ డస్ట్ అది ఎక్కువ మొత్తంలో వేసి అలాగే కార్పెట్ కూడా వేసేయమని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇక షెడ్ అనేది తీసేస్తున్నాం కాబట్టి అక్కడ ఏ ప్రాబ్లము ఉండదండి.
అంటే కాంట్రాక్ట్లో కూడా ఏ గ్రేడ్, బి గ్రేడ్ అనేవి ఉంటాయి. అలా కాంట్రాక్ట్కి ఇచ్చారా, లేకపోతే నాసిరకం కాంట్రాక్ట్కి ఇచ్చారా మామూలుగా?
ఈ గతంలో కూడా ఇతను వర్క్స్ చాలా చేస్తున్నారు మన దగ్గర. అంటే ఐదు లక్షల ఎనభై వేలు వర్క్ అండి ఇది.